సుధీర్ లేకుండా నేను బ్రతకలేను అంటున్న రష్మి. వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఈ వార్తలు విన్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఉన్నట్టుండి రష్మి ఏంటి తన మనసులో మాట ఇంత బహిర్గతంగా చెప్తుంది. ఎన్ని రోజులు సుధీర్పై ప్రేమ ఉందా లేదా అని చెప్పి ఎన్నో కామెంట్స్, ఎన్నో విధాలుగా మాటలు వచ్చినప్పటికీ కూడా వేటికి కూడా రెస్పాండ్ కాకుండా తన మనసులోనే ఉంచుకుంది ప్రతి విషయాన్ని. కానీ సుధీర్పై ప్రేమ ఉంది అని చెప్పి ఏ రోజు కూడా ఎవరితో కూడా చెప్పలేదు రష్మి. అలాంటి రష్మి సుధీర్ విషయంలో ఇప్పుడు ఖరాఖండిగా మాట్లాడుతుండడంతో అందరూ కూడా షాక్ అవుతున్నారు. సుధీర్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇన్ని రోజులు చెప్పకపోవడానికి కారణం ఏంటి అని అంటే నా ఫ్యామిలీ ప్రాబ్లమ్సే కాబట్టి నేను చెప్పలేకపోయాను. ఇప్పుడు అన్నీ కూడా క్లియర్ అయిపోయాయి. సో కాబట్టి నేను ఎవరికి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషంలో సుధీర్తో కలిసి ఉండే భాగ్యం ఉంటే బాగుండేది. సో అందుకే సుధీర్ అంటే నాకు అంతకు ముందు నుంచే ఇష్టం, కానీ చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు సుధీర్ని వదిలి ఉండలేను, నేను బ్రతకలేను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.